నవ్వురి. స్మైల్. పైసలు చూపిస్తే నవ్వుతారు మీరు. ఇప్పుడు నవ్వురి. ఇంకో నవ్వురి. అమ్మా, అమ్మా. ఓ అమ్మో.
అమ్మా. అమ్మా.
ఏమనుకోలేదమ్మా.
నీకైతే ఇప్పిస్తా, ఎవరికి ఇప్పేకున్నా. నీకైతే ఇప్పిస్తా.
ఖుషి అయిపోయింది రావే. ఖుషి అయిపోయింది రో. తీసుకోరంగానే.
అవి చూపెట్టరే.
అవి చూపి అక్క, అవి చూపి. రెండు చూపి అక్క.
గొడుగు అమ్మా. వాళ్ళు పైసలు పెట్టమంటుందా మేము చూపించు. మాణిక్యాలు ఎందుకు పడుతుంది నాకు? నాకెందుకు పడుతున్నావు మాణిక్యాలు?
పైసల గురించి అడుగుతుందట.
నేను, మీరు బస్సులు ఎక్కేదాకా రూపాయి మీకు.
కానీ, కానీ, కానీ.
వర్షిక, మిష్కేమో. ఏంది ఇల్లు?
రాజన్న, వీళ్ళకి ఫోటోలన్నా తీసుకో రాజన్న.
తీసిన.
ఎంత ఏడైతున్నది, ఏం పని చేస్తారు? పని, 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 పని. కానీ పని.
ఈమె సకినాలు పెట్టలేరు.
అనిత.
యూట్యూబరా?
అయితే సైడ్ చేతులు పెట్టు.
ఒకటి పెడతారు, ఒకటి పెట్టారు మీరు.
మీరు జర.
బావేంది? వచ్చింది కదా.
ఇగో, ఈడ వచ్చిన.
టిక్ టాక్లో చేసావా?
నువ్వు ఒకటి. ఎంత దూరం పోయినా వీడియోలో.
ఏ?
ఐదైదు చేతులు పెట్టరు అందరికి.
అవి మూడు, ఇవి రెండు అయిపోయినాయి.
అదే అంటున్నా, అదే అందుకు కుదిరి మీద ఉన్న వాళ్ళకి ఐదు చేతులు పెట్టు, వాళ్ళు అందుకే కూర్చోబెట్టు. అయ్యా, అందరికి ఐదు పెట్టు.
ఇక్కడ రౌండ్ అప్ చేయి.
పెట్టేసేయ్, ఐదు ఒక ఐదు ఐదు పెట్టు. ఐదు ఐదు.
ఫోటో తీసుకుంటారు.
అక్క ఇక్కడ చూడుర్రి, మంచిగా చూడుర్రి, మంచిగా ఊర్రు, బుట్ట బొమ్మల్లాగా ఇట్లా అనుర్రి. బాయ్ కాదమ్మా, హాయ్. ఏం చేస్తారు మీరు ఇప్పుడు? పని చేస్తలేరు, దార నింపుకుంటుర్రు. గట్ల నా కరెక్ట్ చెప్పాలి.
మీరు అమ్మో, వెరైటీకి తయారయ్యారు అందరూ.
ఏ, ఇట్లనే ఉంటది మన ఆచారం, తెలంగాణ ఆచారం మొత్తం.
నేను మరీ జూమ్ చేసి తీస్తా. ఇట్లా ఆడ చెప్పు, ఆడ చూపెట్టు, నువ్వు చూపెట్టు.
పెట్టిమంటుంది ఇంకా. వద్దా? చాలా. కొన్ని.
రజిత.
అందుకే పద్మలక్ష్మి ఒకటి పెడుతుంది.
మనకి వస్తాయి మంగళవారం పట్టినట్టు.
ఇది ఎక్కడ బాగా ఇదే బాగా చూడు, నేను పడేసి చెత్తలా.
కావాలా?
నేను తింటున్నా, దాన్ని నన్ను వీడియో తీస్తుండు. ఇది ఎక్కడ పాపం?
పాపం ఏం కాదు, తింటున్నట్టు కదా, రావాలి కదా, గట్ల కదా అని.
గ్రూప్ కావాలి ఆయనకు.
అందుకని తీసుకుంటున్నారు. నాకు అర్థమైతలేదు. మేము తినలేదని అంటారు కదా, మాకు ఒక్కరు రాలేదని అంటారు కదా, తిన్నారు.
తిన్నారు. తాగలేదంటారు, అమ్మ చీర మంచిగా ఉంటుంది.
అమ్మా, అమ్మా, అమ్మా.
పీటలేద్దామా?
లోట్లు తీయలే, లోట్లు తీయాలమ్మా.
అమ్మా, ఇక అత్తవు కావు నువ్వు, తల్లివి. ఆ? నీ కొడుకు బుద్ధి చెప్పు, ఇక్కడ బిడ్డకు బుద్ధి చెప్పు, వచ్చినప్పుడు పోయినప్పుడు అంతా మంచిగా చెప్పేసి. మా పిల్ల కాదు, మీ పిల్లనే. అదే మీ పిల్లనే.
లైట్ లైటింగ్ లేదు.
ఇగో సరితక్క చూసినావా? ఇగో సరితక్క.
మంచిగా అందరినీ.
టోపీ అయ్యో, అత్తమ్మ, నీ టోపీ లేదా అత్తమ్మ? పాప బిల్ల కూడా పడిపోయింది.
తాకుండా తాకుండా.
పాపడ బిల్లలు. ఏ.